ఎస్ఆర్ఎస్పీ కాల్వ భూమి కబ్జా చేశారని అప్పన్నపేటలో ఎదిగిన పత్తి పంటను అధికారులు పీకేశారు. అయితే అధికారులది కేవలం కక్ష సాధింపు చర్యలేనని బాధిత రైతు సత్యనారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్, పెద్దపల్లి ఎమ్మెల్యేలు న్యాయం చేయాలని ప్రాధేయపడ్డారు. పెద్దపల్లి మండలం అప్పన్నపేటలో ఎస్ఆర్ఎస్పీ అధికారులు ఎదిగిన పత్తి పంటను పీకేసి ఓ రైతు కుటుంబాన్ని నష్టాల బాటలోకి నెట్టేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకొచ్చింది. పెద్దపల్లి మండలం అప్పన్నపేట గ్రామానికి చెందిన బాధిత రైతు అడప సత్యనారాయణ తెలిపిన వివరాల ప్రకారం గ్రామ శివారులోని కాల్వ వెంట సర్వే నెంబర్ ఏడు వందల ఎనభై మూడు బై ఒకటిలో ఒకటి పాయింట్ రెండు రెండు ఎకరాల వ్యవసాయ భూమి ఉందని, అట్టి భూమిలో దశాబ్దంగా వ్యవసాయం చేసుకుంటూ పంటలు పండిస్తున్నామన్నారు. అలాంటిది ఈ ఏడాది ఎస్ఆర్ఎస్పీ అధికారులు తమకు ఎలాంటి ముందస్తు సమాచారం, నోటీసులు లేకుండా తాము సాగు చేస్తున్న పత్తి చేనులో ఏపుగా పెరిగిన విరగకాసిన పత్తి చెట్లను తమ కాల్వ హద్దుల్లో ఉన్నాయని, కాల్వ భూమిని కబ్జా చేశారని ఆరోపిస్తూ కావాలనే కక్షపూరితంగా పంటను నాశనం చేసి ఏపుగా పెరిగి విరగకాసిన పత్తి చెట్లను పీకేసి తమకు తీవ్ర నష్టం చేశారని ఆవేదన వ్యక్తం చేశాడు. ఎస్ఆర్ఎస్పీ కాల్వ పొడవునా ఎక్కడా కూడా హద్దులు నిర్ణయించకపోగా కేవలం నా చేనులోనే పత్తిని ధ్వంసం చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఎస్ఆర్ఎస్పీ కాల్వల వెంట ఇక్కడి నుంచి మంతిని వరకు కాల్వ భూములను కబ్జాలు చేసి కట్టడాలు చేసుకున్న పట్టించుకోని అధికారులు కేవలం అప్పన్నపేటలోని మా భూమిలోనే ఇలా ప్రతి చెట్టు పీకేయడంపై జిల్లా కలెక్టర్ సార్తో పాటు ఎమ్మెల్యే సార్ స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
పూర్వకంగా కూడా రాసి ఇచ్చిన తర్వాత ఏమైనా చేస్తే నా మీద క్రిమినల్ యాక్షన్ తీసుకోరు సార్ అంటే, ఏ లేదు నువ్వే కంపల్సరీ జేసీబీ తీసుకురావాలి, కంపల్సరీ ట్రాక్టర్ తీసుకురావాలంటే నేను పెట్టుకున్న పంటను నేను తీసేస్తానా సార్ అని ఎంత బతిలాడినా సార్ మీ ఇంకేదన్నా కావాలంటే చెప్పండి సార్, అక్కడికి వచ్చి మీ డిఈఎస్ఎల్ వాళ్ళ దగ్గర కూడా వచ్చి దండం పెట్టమంటే పెడతా అని పోయిన ఆఫీస్ కాడికి కూడా పోతే అదంతా బాబు నడవది, నీ మీద కేసు ఉన్నది, నువ్వు తీసేయాలి అంటాడు. అంటే ఇంకా నేనైతే తీయలేను సార్, ఇంకా మీ దయ ఉంటే ఉంచచ్చు, పీకితే మీ మీ మీకు కూడా పెళ్ళం పిల్లలు ఉన్నారు, నాకు కూడా ఉన్నారు సార్. రైతును ముంచుడు కాదు, మంచి మంచి వాళ్ళు మంచి మంచి బిల్డింగ్లు కట్టారు, అవి జోలికైతే పోతలేరు. కానీ ఇక నేను ఒక్కనే దొరికినా ఇక్కడ నుండి మొదలు పెడితే ఎన్నో ఉన్నాయి, అవన్నీ తీసుకుంటూ వచ్చి నాయి కూడా తీసుకోరి, నాకు కూడా బాధ అనిపించేది. కానీ నేను నన్ను నష్టపెట్టిర్రు, నేను ఇంకోని కూడా నష్టపెట్ట దలుచుకోలేదు. వాళ్ళు కూడా నా సొంటి రైతే, వాని పొట్ట మీద కొడితే నాకేం రాదు, కాకపోతే నా మీద పొట్ట కొట్టిర్రు, నాకైతే నష్టపరిహారం ఏమి ఇస్తారో ఏం చేస్తారో, లేకపోతే నా గతి ఏమవుతుందో మీరే చూడాలి.